గణేష్ మహారాజ్కి జై. నమస్కారం. yatralonapatra, మీ అశోక్ కుమార్ కొత్తపల్లి. అయితే మళ్ళీ ఇవాళ మనము రింగ్ రోడ్ దర్శనానికి వెళ్ళాము. అది ఇప్పటి వరకు మీకు 3 వీడియోలు పెట్టినా, ఇది 4th one. అయితే ఇప్పుడు మనం పోయేది ఎక్కడంటే జగద్గిరి గుట్ట, శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నమాట. అయితే ఇది మనకు రింగ్ రోడ్ నుంచి యువతల, అంటే అవతల కాకుండా రింగ్ రోడ్ లోపల మనకు 11-12 కిలోమీటర్లు రావాలన్నమాట. అయితే ఇప్పుడు బాలనగర్ నుంచి వస్తే 5 కిలోమీటర్లు అవుతుంది. మళ్ళీ తర్వాత మనం హైదరాబాద్ నుంచి మనకు 20 కిలోమీటర్లు అవుతుంది అనమాట. కాబట్టి మనం దర్శనం చేసుకుందాం. అక్కడ దాని సంగతి అంతా చెప్తా, నడవండి పోదాం. కమాన్ అంటే ఆహ్వాన ద్వారము. లక్ష్మీదేవి భూదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి. జై బజరంగ్ బలికి జై. నడవండి. అయితే ఇప్పుడు మనము జగద్గిరి గుట్ట పైకి వచ్చినాము. అదే వెంకటేశ్వర స్వామి ఆలయము. అయితే ఇక్కడ ఎట్లుందంటే ఎన్నో గుళ్ళు రెడీ అయిపోయిన తర్వాత మెల్లమెల్ల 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 అన్నీ ఒకటి ఒకటి ఒకటి. ఇక్కడ శ్రీ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, అటు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం ఉంది, అటు మార్కండేయ స్వామి ఆలయం ఉంది, అక్కడ మహాకాళి మాత కాళికా మాత ఆలయం ఉంది, అటు సలాసర హనుమాన్ చూపెడతా, అక్కడ పోయేటప్పుడు చూపెడతా. ఇవన్నీ ఉన్నాయి. అయితే ఒకటి ఒకటి మీకు అన్నీ చూపిస్తా, నడవండి పోదాం, నడవండి. చూడండి, ఇదే కేతకి మాత భ్రమరాంబిక మాత సమేత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం. ఇది కాళికామాత ఆలయం అండి, చూడండి.
చూడండి అక్కడ వినాయకుడు. ఇక్కడ లింగం ఉంది చూడండి. ఇక్కడ ద్వారపాలకులు చూడండి, దర్శనం చేసుకోండి, బ్రహ్మాండమైన దర్శనము. నమ శివాయ్, ఓం నమ శివాయ్, హర హర శంకర నమ శివాయ్. నమ శివాయ్, ఓం నమ శివాయ్, హర హర శంకర నమ శివాయ్. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర శంకర నమ శివాయ్. జటాధరాయ శివ జటాధరాయ, హర హర శంకర నమ శివాయ్. నమ శివాయ్, ఓం నమ శివాయ్, హర హర భోలే నమ శివాయ్. బం బం బోలే, బం బం బోలే. దర్శనం చేసుకోండి మంచిగా తనివి తీరా. చూడండి, అక్కడ గోవిందరాజ్ స్వామి వారి ఆలయము, అక్కడ అయ్యప్ప స్వామి వారి ఆలయము, అక్కడ సలాసర్ ఆంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయము 1972లో ప్రారంభమైందనమాట. ఇది రెడీ అయిపోయి మనకు 53 సంవత్సరాలు అవుతుంది. అయితే మీకు చెప్పాను కదా, ఇది బాలానగర్ నుంచి 5 కిలోమీటర్లు ఉంటుంది, హైదరాబాద్ నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది. అయితే ఇటు మనకు రింగ్ రోడ్ లోపలికి 11 కిలోమీటర్ దాకా ఉంటుంది అనమాట. అయితే ఇక్కడికి రావాలంటే మనము స్టేషన్లో బస్ ఎక్కి జగద్గిరి గుట్ట బస్ స్టాండ్ అంటే ఇక కమాన్ ముంగటనే తీస్తారు. ఆ కమాన్ నుంచి డైరెక్ట్ లోపలికి చీడి ఎక్కి రావచ్చు, చాలా ఈజీ. కాబట్టి మస్తు బస్సులు ఉంటాయి, అర్ధ గంటకు ఒక బస్సు ఉంటుంది అన్నమాట అక్కడికి నుంచి. ఇక తర్వాత కార్లో రావచ్చు, బైక్లో రావచ్చు, సైకిల్ మీద రావచ్చు, దగ్గరనే కదా. నడవండి, దర్శనం చేస్తాను, నడవండి.
Welcome Suman Shamantakamani, fashion designer. రండి.
జై బోలో గణేష్ మహారాజ్ की జై. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. Hello everyone. So this is Lord Venkateshwara Swami Temple, and it was built in 1972. It's been 52, 53 years. It was built in 1972. It's been 53 years, and it's very close to Hyderabad. It's only 20 kilometers away from Hyderabad and just 5 kilometers away from Balnagar.
Balnagar.
And it's a beautiful place. It's on a hill station and the environment is also very beautiful.
ఈ జగద్గిరి గుట్ట ఆకృతి శాలిగ్రామం ఆకృతి ఉంటుంది అన్నమాట. ఇది అది కనిపిస్తుంది అన్నమాట. అయితే ఈ మాఘ పంచమి నాడు స్వామివారి కళ్యాణోత్సవం జరుగుతుంది అన్నమాట. అయితే ఇక్కడ కూడా 108 ప్రదక్షిణాలు చేసి మనం ఏమన్నా కోరిక కోరుకుంటే మనకు అది తీరుతుంది అనమాట. కాబట్టి భక్తులందరూ వచ్చి 108 ప్రదక్షిణాలు చేసి వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు. నేను చెప్తాను.
So during Magha Panchami, they perform a wedding performance for Lord Venkateshwarudu, and also if you make a wish and do 108 Pradakshinalu, your wishes will be fulfilled. So please come and visit the temple. It's a really beautiful temple.
మనం ప్రదక్షిణ చేద్దాం ఒకటి. దాన్ని వెంకటరమణ గోవింద గోవింద హరి Govinda Govinda Matsya కూర్మ గోవింద గోవింద Hari Govinda Govinda Hari Govinda సంకటహరణ Govinda Govinda Hari Govinda Varaha Narasimha Govinda Govinda Hari Govinda Vamana Bhrugrama Govinda Govinda Hari Govinda Ramakrishna Govinda Govinda Hari Govinda Venkataramana Govinda Govinda Hari Govinda Sriramkrishna Govinda.
Govinda Hari Govinda Govinda Venkat Govinda Hari Govinda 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 Hari Govinda Govinda Hari Govinda Govinda Hari Govinda Govinda Hari Govinda.
అండి ఇక్కడ హనుమంతుడు నిలబడ్డాడు, స్వామిని మొక్కుతున్నాడు. వస్తుంది, దర్శనం చేసుకోండి. అమ్మవారు శ్రీ మహాలక్ష్మి మాత దర్శనం చేసుకోండి. ఇక్కడ దర్శనం చేసుకోండి. గోదాదేవి అమ్మవారు దర్శనం చేసుకోండి. ఇక్కడ దర్శనం చేసుకోండి. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి గోదాదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి. ఆహా, ఎంత బాగుంది. ఎంత చక్కని స్వామి, ఎంత చల్లని స్వామి, ఎంత చక్కని స్వామి, ఎంత చల్లని స్వామి, ఇంతకంటే ఇంకేమి కావాలి, మా బ్రతుకంతా ఇలా ఉండిపోవాలి. పోయిరా వెంకన్న స్వామికి వీరగంధాలు, పోయిరా వెంకన్న స్వామికి పారిజాతాలు. గోవిందా గోవిందా.
Govinda.
స్వామి దర్శనం చేసుకోండి. లక్ష్మీ అమ్మవారిని దర్శనం చేసుకోండి. స్వామి గోదాదేవి అమ్మవారిని దర్శనం చేసుకోండి. మహాలక్ష్మి అమ్మవారు, గోదాదేవి అమ్మవారి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. గోవిందా గోవింద. స్వామి బ్రహ్మాండమైన దర్శనమైంది. లక్ష్మీ అమ్మవారు, గోదాదేవి మాత, శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆహా, చూస్తున్నా చూడబుద్ధి అయింది. చాలా మంచి దర్శనం అయింది, చాలా బాగుంది. నడవండి, ఇప్పుడు ఇక్కడ నుంచి సలాసర హనుమాన్ పోదాం. సలాసర హనుమాన్.